జిల్లా పెద్దకడబూరు మండలము, కమ్మలదిన్నె గ్రామము. మేము అక్కడ నుండి ఇక్కడ బతకడానికి వచ్చి షాప్ పెట్టినాము. షాప్ పెడితే మా అంగడిలో దొంగతనం చేసినారు. మెయిన్ వైర్ కట్ చేసినారు, కరెంట్ కమ్మల కాడ కట్ చేసి ఇక్కడ సీసీ కెమెరా పెట్టినాము. సీసీ కెమెరా కట్ చేసినారు. సరుకు ఏమేమి పోయిందంటే దీంట్లో షాప్లో ఏమేమి పోయిందంటే షాప్లో కౌంటర్లో 65,000 డబ్బులు పెట్టినాము. నూనె కట్టలు పెట్టుకున్నాము. ఒక 50,000 రూపాయల దాకా సిగరెట్లు పోయినవి. ఒక బ్యాల మూట పోయింది, ఒక మంచి డబ్బా క్యాన్ పోయింది. మాము రాత్రి 12:30కి వచ్చేయింది, 1 గంటకు వచ్చేసినాము. 1 గంట నుండి వచ్చి చూస్తే పెరికేసినారు, వాకిలి పెరికేసినారు, షట్టర్ పెరికేసినారు.
మొత్తం ఎంత విలువ చేసే సరుకు క్యాష్ పోయింది అనుకుంటున్నారు?
మొత్తం వచ్చి 1 లక్ష రూపాయలు సరుకు, 1,10,000, 1,20,000 దాటుతుంది అంత కౌంటర్ గింటర్ వచ్చి.
మరి సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఎందుకు రికార్డ్ కాలేదు?
సీసీ కెమెరాలు ఉంటే ముందే కట్ చేసినారు, వైర్ కట్ చేసినారు. ముందర వైర్ కట్ చేసి దాన్ని ముందర పైన మెయిన్ వైర్ కట్ చేసి సీసీ కెమెరా వైర్ కట్ చేసినారు. కట్ చేసి షట్టర్ పెరికేసినారు.
కరెంట్ వైర్ కట్ చేసినారు.
ఆ వైర్, కరెంట్ వైర్ కానీ కట్ చేసినారు.
ఎట్లా ఇది షట్టర్ని ఓపెన్ చేసినాడు?
ఏం గడపరతో ఓపెన్ చేసినారు, అంత కాట్ల కాట్లు పడినవి. వెనక కానీ గడపరతో పొడిచినారు, వాకిలి వెనక వాకిలి అది బాగా బలంగా ఉంది, వచ్చలేదు. అది రానట్టుంటే ఇక్కడ సీసీ కెమెరా దీన్ని పెరికినారు, వచ్చే ముందు పెరికినారు. ఏరో పిల్లోడు ఫోన్ చేసి వచ్చేసినాము మేము. రాత్రి 2:30కు వచ్చేసినాము. వచ్చి ఆయన చూసి ఎవరు చిక్కడం లేదు, ఈడ ఇంకా పట్టుకోవడం లేదు.
సరుకు ఏం పోయింది?
సరుకు 65,000 డబ్బులు పోయినవి. ఒక 25,000 సిగరెట్ ప్యాక్ పోయినా, సిగరెట్ ప్యాక్లు పోయినవి. ఒక మంచి క్యాన్ పోయింది, ఒక బియ్యం మూట పోయింది, బ్యాల మూట పోయింది.
మీరు పోలీసులో కంప్లైంట్ ఇచ్చారు?
పోలీసులు రాత్రి వచ్చేసినారు, రాత్రి మా ఇంట వచ్చేసినారు. రాత్రి పోలీసులు వచ్చినారు. పోలీసు వాళ్ళు ముగ్గురు వచ్చినారు, ఎస్ఐ వచ్చినాడు, సిఐ వచ్చినాడు. వచ్చి అంతా చూసుకొని పోయి కాసి పోయినారు, వాళ్ళు అదే పోయినారు. మేము ఇంక తెల్లగా అయింది, షాప్ తెరుచుకున్నాము.
కంప్లైంట్ చేసినారు అట్లయితే?
చేసినాము, రాత్రి చేసినాము కంప్లైంట్.